ఉత్తరాది రాష్ట్రాల్లో టమాటా దిగుబడి తగ్గిపోవడం, మదనపల్లి ప్రాంతాల్లో నాణ్యమైన టమాటా దిగుబడి వస్తుండడంతో టమాటా ధరలకు రెక్కలు వస్తున్నాయి. 4 రోజులుగా టమాటా ధర పెరుగుతూ బుధవారానికి కిలో 43 రూపాయలు చేరుకుంది. మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, రాయ్పూర్, ఢిల్లీ ప్రాంతాలలో టమోటా సీజన్ పూర్తి కావడం, అక్కడ వర్షాలు ఎక్కువగా పడి టమోటా తోటలు తుడిచిపెట్టుకుపోవడంతో అక్కడికి ఎగుమతి అవుతుంది. మదనపల్లి మార్కెట్కు వారం క్రితం వరకు నిత్యం 1500 టన్నులు టమోటా విక్రయానికి రాగా, 4 రోజుల నుంచి కేవలం 1000 టన్నులు మాత్రమే వస్తుంది. దీంతో వ్యాపారుల మధ్య వేలం పాటల్లో పోటీ పెరిగి ధరలు పెరుగుతున్నాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో టమోటాకు డిమాండ్ పెరిగే అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉండడంతో మదనపల్లి ప్రాంతంలో టమాటాలకు ఈ నెల అంత మంచి ధరలు వచ్చే అవకాశం ఉందని వ్యాపారులు అంటున్నారు. వచ్చే నెలలో అనంతపురం మార్కెట్లో సీజన్ ప్రారంభం వరకు ఈ ధరలు ఇలాగే కొనసాగుతాయని వారు పేర్కొంటున్నారు. దీంతో రైతులు ఈ ఏడాది టమోటా పంటలో కాస్త గట్టెక్కే అవకాశం ఉందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.